గాంధీ క్షేత్రం అవనిగడ్డ వారు సగౌరవంగా మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం ఈ రోజున ఈ సభలో మహాస్త్ర శాస్త్ర శాస్త్రాల సవ్యసాచి రక్షణ శాస్త్ర.
సార్ కొద్ది కిందకి సార్.
ప్రముఖమైన పాత్ర నిర్వర్తించి ఒక అంతర్జాతీయ స్థాయిలో వారు పురస్కారాన్ని అందుకున్నారు. వారు అందుకున్న పురస్కారాలు అన్నీ ఇన్ని కాదు. అమెరికన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటిక్స్ వారు ఈ క్షిపణి వ్యవస్థకి అవార్డుని ఇచ్చిన తొలి భారతీయుడు మన సతీష్ రెడ్డి గారు కావటం మనందరికి కూడా గర్వకారణమైన విషయం. అలాగే ఇంకా అనేక అవార్డులు వారు దాదాపు ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏ అయితే అవార్డులు ఉన్నాయో ఆ అవార్డులన్నీ కూడా వారు సాధించారు. ఆ రకంగా మన జాతి గర్వించదగ్గ ఒక మహోన్నత వ్యక్తిగా రూపొంది ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా తెలుగు జాతి తల ఎత్తుకుని తిరిగేలాగా చేసిన సతీష్ రెడ్డి గారికి ఈరోజు మనం పురస్కారం అందించుకోవటం, వారు అంగీకరించి రావటం నిజంగా మనందరూ కూడా గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. విజయవాడ పుస్తక ప్రదర్శనశాలలో ఒకసారి ఒక పుస్తక ఆవిష్కరణకి.
మరి డెబ్భై ఏడులో ఈ దివిసీమ ప్రాంతం తుఫాన్ వచ్చి అల్లకల్లోలానికి గురైనప్పుడు కొన్ని వేల మంది చనిపోయినప్పుడు ఆయన ధైర్యంగా ఈ ప్రాంత ప్రజల్ని ధైర్యం చెప్పి ముందుకు నడిపినటువంటి వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలుగు భాష అనేది మనకి రాను రాను కరెక్ట్గా ఆ పదాల్ని వాడటం కూడా రానటువంటి ఈ రోజుల్లో తెలుగు అనేటువంటిది విషయం గుర్తుకు రాగానే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తుకొచ్చేటువంటి ఒక నలుగురు ఐదుగురిలో మండలి వెంకట కృష్ణారావు గారు ఒకరు. తెలుగు యొక్క ప్రాధాన్యత మరి ప్రపంచంలో తెలుగు మహాసభలు నిర్వర్తించడంలో ఆయన పోషించినటువంటి పాత్ర, ఆ తర్వాత అఫ్కోర్స్ బుద్ధప్రసాద్ గారు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళటం, ఇది తెలుగు జాతికి డెఫినెట్గా ఇది ఒక గర్వకారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. మరి అదే రకంగా రెండో విషయం, పెద్దలు సతీష్ రెడ్డి గారు నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా వారిని గురించి వివరించారు. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మనం ఒకప్పుడు మంచి శాస్త్రవేత్తలు అనుకుంటామంటే, మరి రక్షణ రంగానికి ఆయుపట్టువులు నేను అనుకున్నామంటే అబ్దుల్ కలాం గారి పేరు చెప్పుకుంటుండేవాళ్ళం. అలాంటి వ్యక్తే, అబ్దుల్ కలాం లాంటి వ్యక్తే మన సతీష్ రెడ్డి గారు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తాం. మరి ఆయన అనేక మంది ప్రధానమంత్రులతో ఇంటరాక్ట్ కావడం మనం చూసాం, ఫోటోల ద్వారా కానివ్వండి, ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను విన్నవి కానివ్వండి, మరి మరి మన్మోహన్ సింగ్ గారి దగ్గర ఆయన చాలా క్లోజ్గా ఉండి దేశానికి సేవ చేశారు. అదే రకంగా తర్వాత వచ్చినటువంటి రక్షణ మంత్రులందరి దగ్గర ఉన్నారు. అదే రకంగా మోడీ గారి దగ్గర కూడా మరి దేశానికి ఈయన సేవలు ఉపయోగించుకోవడంలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ, మోడీ గారు కానీ, అలాగే రాజ్నాథ్ సింగ్.
అంటే రాకెట్ మనం మీదకి ప్రయోగిస్తే డిజిటల్ కంప్యూటర్ సిస్టమ్ ద్వారా రాకెట్ని నియంత్రణ చేస్తారు. అందులో అతను ఒక సైంటిస్ట్ అనమాట, డిజిటల్ సైంటిస్ట్ అనుకోవచ్చు. కొంతకాలం చేసిన తర్వాత సుమారు రెండు వేల పది పదకొండో ప్రాంతంలో ఆయన నాసా వెళ్ళిపోయారు. అక్కడ మంచి పోస్ట్ వచ్చింది. ఇదే రకమైనటువంటి నాసాలో కూడా అంతరిక్ష పరిశోధనా కేంద్రం ఉంది కదా అమెరికాలో, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా ఇదే పని చేస్తున్నాడు ఆయన. ఇంతకంటే కాస్త ఉన్నతమైన పరిస్థితి. నేను రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అమెరికా సందర్శించడం జరిగింది. ఆ నాసా కేంద్రానికి కూడా తీసుకెళ్లారు ఆయన. తీసుకెళ్ళి ఇలాగే తెలుగు వారందరూ మిత్రులతో కలిసి చిన్న ఒక గోష్ఠి ఏర్పాటు చేశారు అతను. చేస్తూ మాటల సందర్భంలో అన్నాడు, దుర్గాప్రసాద్ గారు, రోజు నేను పనికి వెళ్ళేటప్పుడు, నాసా కేంద్రానికి వెళ్ళేటప్పుడు మా ఆఫీసులో ఒక కొటేషన్ కనిపిస్తుంటుంది.
ఆ కొటేషన్ చూసినప్పుడల్లా నా రోమాంచితం అవుతూ ఉంటుంది, రోమాలు నిక్కబొడుచుకుంటే రోజు నేను భారతీయుడిగా గర్విస్తాను అంటాడు. ఏంటది చంద్రశేఖర్ గారు అని నేను అడిగాను. అడిగితే ఆయన చెప్పాడు, India is the pioneer of the rocket technology అని చెప్పి రాసి ఉంటుంటాడు. అంటే భారతదేశం రాకెట్ టెక్నాలజీకి ఒక మార్గదర్శకత్వం వహించినటువంటి దేశం అని చెప్పి అమెరికా వాళ్ళు ఒప్పుకున్నట్టుగా రాశారు. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తూ చూస్తూ నేను చాలా సంతోషిస్తానంటాడు. ఇక్కడ చెప్పొచ్చే విషయం ఏంటంటే, భారతదేశం తాలూకా కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేసేటట్టుగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంత కృషి చేసిన వాళ్ళు ఉన్నారు, అది విదేశాల్లో ఎప్పుడో గుర్తించారు. కానీ మన దేశంలో అందులోని తెలుగువారు తెలుగు వాళ్ళని గుర్తించడం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈరోజు సతీష్ రెడ్డి గారికి ఒక తెలుగువారిగా, తెలుగువాడిగా, తెలుగు వాడిగా ఆయన గుర్తించడం చాలా సంతోషం. ఏ దేశం తాలూకా గొప్పదనం అయినా బ్యారేజ్ వేసుకునేటప్పుడు మహాకవి శ్రీశ్రీ అంటాడు, నాలుగు విషయాల మీద ఆధారపడి ఉంటుంది దేశ చరిత్రలో అనేటువంటి గేయంలో అంటాడు. ఏ దేశం ఏ కాలంలో సాధించినది, ఏ శిల్పం, ఏ శాస్త్రం, ఏ సాహిత్యం, ఏ గాంధర్వం, ఈ నాలుగు విషయాల్లో బ్యారేజ్ వేసుకుంటే ఆ దేశం తాలూకా గొప్పతనం కనిపిస్తుంది అని. అందులో శాస్త్రం ఉంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఔన్నత్యం సాధించకుండా నవీన కాలంలో, అంటే ఇప్పుడు కాలంలో దేశాలు ఒకదానితో ఒకటి పోటీ పడితే వాటి స్థాయిని నిర్ణయించడం కష్టం అవుతుంది. అదృష్టవశాత్తు మన దేశం రక్షణ వ్యవస్థలో మిగతా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో తో పోటీ పడేటట్టుగా చేసిన మహనీయులైనటువంటి అబ్దుల్ కలాం గారి సరసన చేర్చదగ్గ వ్యక్తి సతీష్ రెడ్డి గారు అని మనం చెప్పడానికి మనం ఏమాత్రం సంకోచించక్కర్లేదు. అతను తెలుగువారు అవ్వడం మరింత గర్వకారణం మనందరికీ. ఈరోజు నిజంగా వారికి చేసినటువంటి సన్మానం వారికి కాదు, తెలుగు వారికి, అంతేకాదు భారత జాతికి మనం చేసుకుంటున్నటువంటి సన్మానం అని నేను భావిస్తున్నాను. అంచేతే నేను మా సోదర న్యాయమూర్తులందరం కూడా ఈ మంచి కార్యక్రమానికి, ఒక మంచి మహనీయ వ్యక్తి తాలూకా సంస్మరణ కోసం వారి కుమారుడు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మేమందరం కూడా తరలి వచ్చాం. మీలాగే మేము.
వాసులు తెలుగు వారి కోసం, తెలుగు వైభవం కోసం మండలి వెంకటకృష్ణారావు గారు కానీ, వారి కుమారులు బుద్ధప్రసాద్ గారు కానీ, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ పాటుపడటం జరిగింది. అలానే ఈ ప్రాంతంలో నిమ్మకూరులో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమ రావటం, అలానే నాగాయలంక వచ్చేందుకోసం జరిగేటువంటి ప్రయత్నాలు ఈ ప్రాంతాన్ని చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతంగా తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మచిలీపట్నంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏవైతే ముఖ్యంగా రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఒక రెండు మూడు ప్ర ఏవైతే ఉన్నాయో బిఎల్ కానీ లేకుంటే ఎస్ఎస్ పాలిమర్స్ కానీ, ఈరోజు నిమ్మకూరులో వచ్చినటువంటి బిఎల్ కానీ, మనం అందరం కూడా ఆశిస్తున్నటువంటి నాగాయలంకలో క్షిపణి కేంద్రం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని రూపురేఖలను మారుస్తాయని చెప్పి ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఈ పురస్కారాన్ని నాకు ఇచ్చినటువంటి మండలి ఫౌండేషన్ వారికి, ముఖ్యంగా గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.